ఇదేనా చెడగొట్టింది?
అక్కడ దాకా మొత్తం చెడగొట్టు. ఆడ గెట్టవుతుడు కూడా పక్కకు పారే ఉన్నాయి ఆడ పక్కకు. తలదనుకున్నాక మళ్ళీ అవన్నీ కొనుక్కొచ్చి మళ్ళీ పెట్టుకొని దున్నినాక నారు దున్నాక ఎస్ఐ గారు వద్దన్నారు. రండి ఇక్కడ గెట్టవుతుడు ఇక్కడ పక్కకు. గట్టిగా ఇక్కడ పక్క ఉంది, ఈ పక్క ఈ గట్ల దూరి కడవారు. ఇంకా నేను నా పంటంతా ఆగం చేసి ఇంట్లోకైనా అవతలికి పోతాడని టిప్పర్లతోని మట్టి పోసిండు. మళ్ళీ ఆయనే పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టిండు. మాది కిష్టాజిగూడెం, చిల్పూరు మండలం, జిల్లా జనగాం. నా పేరు వడ్లకొండ లింగయ్య. మా నాయన పేరు వడ్లకొండ వెంకటయ్య. మా అన్న లక్ష్మయ్య వాళ్ళ కొడుకు రవి నా దాంట్లోకి వరాలు జడగొట్టిండు. ఆయనకే ఇరవై గుంటల భూమి ఎక్కువ ఉంటుంది, ఇంకా ఇరవై గుంటలు కావాలని అంటాడు. నా దాంట్లోకి మధ్యలోకి టిప్పర్ మట్టి పోసిండు, నా వరాలన్నీ జడగొట్టిండు, నా స్టార్టర్లు వలగొట్టిండు. ఇంకా పేపర్కి ఇచ్చిండు ఆయనే, సాక్షి పేపర్కి ఇచ్చిండు. నేను దేనికైనా రెడీ. ఆయనే పంచి మా అయ్య పన్నెండు ఎకరాలు సంపాదించిండు. ఆయనకి ఎంత ఉండాలో నాకు అంత ఉండాలి. ఆయన ధర్మ పంచి ధర్మ చిట్టి లేచి ఎవరి చిట్టి వాళ్ళు తీసుకున్నా రెడీ. నేను దేనికైనా రెడీ, నేను దేనికైనా సిద్ధం. అధికారులు ఇదివరకు కోర్టుల కేసు ఆయన పెట్టిండు, ఆయన తర్వాత నేను పెట్టిన, మళ్ళీ మొన్న ఆయన పెట్టిండు, మొన్న వరాలు జడగొట్టంగానే నేను కూడా పెట్టిన, ఆయన మీద కేసు అయింది. ఇది జరిగిన వాస్తవం. తీసుకుపోయిళ్ళు, ఫోటోలు తీసుకుపోయిళ్ళు, అన్నీ తీసుకుపోయిళ్ళు, అన్నీ తీసుకుపోయి చేసిళ్ళు. కేసు మాత్రం అయింది, ఇంతవరకు ఏం కాలే. నార్మడి దున్నుకుంటుండే కూడా మళ్ళీ వచ్చి నా పైపుల వల్ల కొట్టిండు అని కేసు పెట్టిండు. కేసు పెడితే ఎస్ఐ గారు వచ్చిండు. ఎస్ఐ గారు వచ్చి ఇది తప్పు అని సపడకపోయిండు. ఇది వాస్తవం ముచ్చట. మళ్ళీ ఏం తీసు.
తీసుకుపోయిళ్ళు ఎవరి దాంట్లో వాళ్ళు దున్నుకోమని చెప్పిళ్ళు. వాళ్ళు కూడా దున్నుకుంటా అంటే మళ్ళీ వచ్చి ఎస్ఐ గారు ఆయన పైపులు కాలబెట్టినని కేసు పెడితే వచ్చి చూసిండు, ఇది తప్పు అని సమాచారం ఇచ్చిండు. ఆయన మీ ఇష్టం, మీరు ఎక్కడన్నా పోయినరా అని చెప్పిండు. నా భూమి అమ్మవాళ్ళని అంటాడు. అమ్ముతా ఇరవై గుంటలు కాదు సార్, మొత్తం అమ్ముతానన్నా, మొత్తం అమ్ముతా తీసుకో, నలుగురు చెప్పిన కాడికి నేను రెడీ, ఇంకో యాభై వేలు తెచ్చి ఇచ్చేందుకు రెడీగా ఉన్నా. నా భూమి మీద నడవాల బావల కన్ను పడ్డదట, మరి అదేందో నాకు నాకు తెలియదు. ఇది కూడా వాస్తవం తెలుసుకోవాలి. ఊళ్ళో అడగండి, పెద్ద మనుషులతో కూడా అన్నాడట. సాటర్లు మోటార్లు వలగొట్టి పెద్ద మనుషులకు ఫోన్ చేస్తే నువ్వెందుకు వలగొట్టినవరా, అది నలుగురుట్లు ఉన్నారు, అడి పోవద్దు తప్పు అని తిడితే వాళ్ళని అవన్ పెళ్ళాన్ని తిట్టు తిడుతాండు పెద్ద మనుషులను. అధికారులు అట ఎవరు చేసిండట, మరి అధికారులు నాకేం చేసిండో. నేను నా భార్య ఇద్దరం పోయిన పోలీస్ స్టేషన్కు, ఇక గంతం మాత్రమే నాకు ఇప్పటి వరకు. నిన్న మళ్ళా వచ్చి పోలీస్ స్టేషన్ మన పేపర్కి ఇచ్చిండు, సాక్షి పేపర్కు. ఆ సాక్షి పేపర్ ఎవరో నాకు తెలియదు. దాని మీద మళ్ళీ నేను ఇస్తాను. ఎంఆర్ఓ ఆఫీస్కి పోలేదు, పోలీస్ స్టేషన్ మాత్రమే పోయింది. ఇది కోర్టులు ఉన్నది, కోర్టులో కూడా ఉన్నది భూమి మొత్తం నాది. ఆ ఉన్నాయి కానీ నాకు ఇంగ్లీష్ ఆర్డర్ ఉన్నది కానీ నాకు ఆయన పేపర్ ఇవ్వలేదు. మన జనగాం నుంచి అని మన గన్పూర్కి వచ్చింది, కాగితాలు అన్ని కట్టలు కట్టిల్లట, ఇయ్యలేకపోయిండు మా లాయరు.